ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మరొక్కసారి వైరల్ అవుతున్న ఒక మెసేజ్ మీ ముందు తీసుకొచ్చాను ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి ఉద్యోగం సద్యోగం సంపాదించడం చేతగాక ఉద్యోగుల మీద పడియేడ్చే కొంతమందికి ప్రభుత్వం తరపున ప్రజలకు పనిచేసి పెడుతున్నందుకు జీతం తీసుకుంటున్నారు ఉద్యోగులు అంతే తప్ప ఉద్యోగుల జీతపత్యాలు మీరు తీసుకుంటున్న ఉచిత పథకాలు కావు ప్రభుత్వానికి పనిచేసి పెడుతున్నందుకు మేము జీతం తీసుకుంటున్నాం మరి మీరు ఏం చేస్తున్నారని ప్రభుత్వ పథకాల పేరుతో ఫ్రీగా ప్రభుత్వం నుండి డబ్బు తీసుకుంటున్నారో చెప్పగలరా ఉచితాలు తీసుకునే వాళ్ళలో నిజంగా ఎంతమంది అర్హులు వాళ్ళ వివరాలు బయటపెడితే అర్హత గురించి తెలుస్తుంది లక్షలాది మంది నుండి పదుల సంఖ్యలో మెరుగైన పని వాళ్లను ఎంపిక చేసుకున్నప్పుడు మెరుగైన జీవితం ఇవ్వాలి తప్పదు ఇరవై ముప్పై సంవత్సరాల పాటు సరదాలు సంతోషాలు పక్కన పెట్టి రాత్రి పగలు కష్టపడి సంపాదించిన విజ్ఞానం నైపుణ్యం కలిగిన వ్యక్తులు ఊరుకనే పనిలోకి రారు ప్రభుత్వమైనా ప్రైవేట్ అయినా మెరుగైన నైపుణ్యం కలిగిన ఉద్యోగి కావాలంటే అంతే మెరుగైన జీవితం జీతం చెల్లించాలి అనేక కార్పొరేట్ ప్రైవేట్ సంస్థలు లక్షల్లో జీతాలు ఇస్తున్నాయి ఎందుకు వాళ్లకు తెలివి లేక బయట ఐదు వందలు ఆరు వందల కూలీకి అంతమంది దొరికితే ఆ ప్రైవేట్ వాళ్లకు పని లేక నెలకు లక్షలాది రూపాయలు జీతాలు ఇస్తున్నారా విమర్శ చేయడం చాలా సులువు వాస్తవాన్ని గ్రహించడం చాలా కష్టం ఒకడు ఎవడో లంచం తీసుకుంటే ఉద్యోగులందరూ లంచగొండ్లు ఒకడు ఎవడో వడ్డీ వ్యాపారం చేస్తే ఉద్యోగులందరూ వడ్డీ వ్యాపారులు ఒకడు ఎవడో రియల్ ఎస్టేట్ చేస్తే ఉద్యోగులందరూ రియల్ ఎస్టేట్ వ్యాపారులు అని అనుకోవడం అవివేకం మీరు చేసే వడ్డీ వ్యాపారాలకు రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు ఏ ఉద్యోగో పోటీ తగిలి ఉంటాడు అందుకే ఈ ఏడుపు కష్టపడి పనిచేస్తే సంవత్సరానికి పన్నెండు నెలల జీతం వస్తుంది అందులో సుమారు ఒకటిన్నర నెలల జీతాన్ని ట్యాక్స్గా చెల్లిస్తాడు దాదాపు మరో రెండు నెలల జీతాన్ని పీఎఫ్ ఏపీజిఎల్ఏ పేరుతో ప్రభుత్వం దగ్గరే ఉంచేస్తాడు ఉద్యోగులు తప్ప మిగిలిన ఏ ఒక్కడు నిజాయితీగా ట్యాక్స్ కట్టడు పదుల ఎకరాల భూములు కోట్ల రూపాయల ఆస్తులు ఉన్న వాళ్లకు ఆసరా అమ్మఒడి విద్యా దీవెన వసతి దీవెన ఫీజ్ రీయంబర్స్మెంట్ వివిధ సబ్సిడీలు తెల్ల రేషన్ కార్డులు చేయుతలు పెన్షన్లు బంధులు రైతు భరోసాలు వాహన మిత్రాలు నిరుద్యోగ భృతులు పావల వడ్డీకే రుణాలు పైసలు చెల్లించకుండా వైద్యాలు ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్కి అంతే లేదు ఏమి చేయకుండానే మీరు ఇన్ని తీసుకుంటుండే పనిచేసేవాడు ఎందుకు తీసుకోడు తీసుకోకూడదు ఉద్యోగుల మీద ఎడవడం ఆపండి